Pawan Kalyan చిన్న కుమారుడు mark shankar singapore లో జరిగిన ఓ ప్రమాదంలో గాయపడిన విషయం తెలిసి అందరికీ కలత కలిగింది. ఈ వీడియోలో ఆ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు, ప్రస్తుతం ఆయన్ను చికిత్స అందిస్తున్న పరిస్థితి, ఇంకా ఎందుకు mark shankar singapore లో ఉన్నారో వివరంగా చూద్దాం. mark shankar singapore లోని రివర్ వ్యాలీ టొమాటో కుకింగ్ స్కూల్లో చదువుతున్నారు. ఈ స్కూల్లో 6 నుండి 14 సంవత్సరాల పిల్లలకు ఇంటర్నేషనల్ డిషెస్ రెస్టారెంట్ స్టైల్లో తయారు చేయడం నేర్పిస్తారు. ఇటీవల ఈ స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో mark shankar తో పాటు 14 మంది విద్యార్థులు గాయపడినట్టు సమాచారం. ప్రమాద సమయంలో మార్క్ శరీరంపై మంటల ప్రభావం చూపించాయి. చేతులకు కాళ్లకు గాయాలయ్యాయి. అంతేకాదు, పొగ ఊపిరితిత్తుల్లోకి వెళ్లడంతో కొన్ని గంటలు అస్వస్థతకు గురయ్యాడు. ప్రస్తుతం ఆయన singapore లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. వైద్యుల ప్రకారం మార్కు పరిస్థితి నిలకడగా ఉంది. మరో 2-3 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఘటన జరిగినప్పుడు pawan kalyan అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్నారు. వార్త తెలిసిన వెంటనే singapore కు బయలుదేరారు. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా తన భార్య సురేఖ గారితో కలిసి మార్కును పరామర్శించేందుకు singapore వెళ్లారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ గారు కూడా ఈ విషయంపై స్పందించారు. మార్క్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నామని వారు ట్వీట్ ద్వారా తెలిపారు. ఇప్పుడు చాలా మంది ఒకే ప్రశ్న, పవన్ కుమారుడు singapore లో ఎందుకు ఉన్నాడు? pawan kalyan భార్య అన్నా లెజనోవా గతేడాది singapore లోని నేషనల్ యూనివర్సిటీ నుండి మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. ఆమె చదువు కోసం కుటుంబం అక్కడే ఉంటుంది. అందువల్లే మార్క్ అక్కడి స్కూల్లో చదువు కొనసాగిస్తున్నాడు. అన్నా లెజ్నోవా రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ యూనివర్సిటీలో ఓరియంటల్ స్టడీస్ లో డిగ్రీ పూర్తి చేశారు. ఆమె పరిశోధనలో ఆసియా దేశాలపై దృష్టి ఉంది. మొత్తానికి mark shankar ప్రమాదం నుండి మెల్లిగా కోలుకుంటున్నాడు అనే విషయం కొంత ఉపశమనం కలిగిస్తుంది.